సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి అన్ని వర్గాలకి తీవ్రమైన నష్టం కలిగిస్తుందని మేము చెప్తూ ఉన్నాము జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అభివృద్ధి లేదని రాజ్యాంగ వ్యవస్థలు మొత్తం విధ్వంసం తప్ప ఇంకా ఏమీ లేదని మేము చెప్తున్నాం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్నికల ప్రణాళిక ఎలక్షన్ మేనిఫెస్టో విడుదల చేసి కొత్తగా ఏమీ చెప్పకుండా గత ఐదు సంవత్సరాలుగా ఏవైతే చేయలేదో అంటే పోలవరం కట్టలేదు ఇప్పుడు కడతానని చెప్తున్నాడు అందరికీ ఇళ్ళ స్థలాలు ఇవ్వలేదు ఇప్పుడు ఇస్తానని చెప్తున్నాడు ఇల్లు నిర్మించలేదు ఇప్పుడు నిర్మిస్తామని చెప్తున్నాడు ఇక రాజధానికి సంబంధించి మళ్ళీ తొగులకు విధానాన్ని మూడు రాజధానులు ఉంటాయని ప్రకటించాడు ఈ రాష్ట్రంలో ఉన్న యువత యువకులందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే రాజధాని ఉండదు రాజధాని లేకపోతే కంపెనీలు రావు కంపెనీలు రాకపోతే యువతరానికి ఉద్యోగాలు రావు కాబట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఉందో నేనేమీ చేయలేను అని ఆయన చేతులు ఎత్తేసాడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ప్రకటించి రెండు నెలలైంది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దశల వారీగా మూడు వేల ఐదు వందలు చేస్తానన్నారు అంటే ప్రతిపక్ష నాయకుడు అభివృద్ధి చేసి సంపద సృష్టించి ఆ సంపద పంచే క్రమంలో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మూడు వేల రూపాయలే దశలు వారిగా పెంచుకుంటానని చెప్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టించడం తెలియదు పెట్టుబడులు తీసుకురావటం తెలియదు కంపెనీలు తీసురావటం తెలియదు ఉన్న కంపెనీల్ని పారదవటం మాత్రమే తెలుసు కాబట్టి నిన్నటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రణాళికతో వైఎస్ఆర్సీపీ చేతులెత్తేసింది కాబట్టి తిరువూరులో కాదు తిరువురులో వైసీపీ చేతులు ఎత్తేసి నెల రోజులు అవుతుంది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కూడా చేతులు ఎత్తేసాడు ఇది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు జట్టు కట్టు అన్నాడు జట్టు కట్టాడు ఏమి విభజన హామీలు ఏమైనా నెరవేర్చారా లేకుంటే స్పెషల్ స్టేటస్ ఇచ్చారా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా ఏమీ లేదు ఇది ఎందుకు ఆయన జట్టు కట్టాడంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు ఆకర్షితులై ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారు కాబట్టి వాళ్ళని కలుపుకొని మేము ఓడించాలి జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు మీ కళలు కళ్ళలు కాక తప్పదు మాలాంటి సైనికులు అనేక మంది వాస్తవాల మీద నిలబడి వాస్తవాలను వాస్తవంగా స్వీకరించి పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న యజ్ఞంలో భాగస్వాములు అయినటువంటి మేమంతా కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు పేదల యొక్క పక్షపాతిగా ఆయన చేస్తున్న సంక్షేమ కార్య కార్యక్రమాలకు మేము సాక్షులు మేమే కాదు లబ్ధిదారులంతా కూడా సాక్షులు అదేవిధంగా వారే పార్ క్యాంపెయినర్లుగా ఈరోజు గ్రామాల్లో పనిచేస్తూ ఉన్నారు మీ యొక్క అపవిత్ర కూటమి కలయిక ఇది మీ ఓటమికి తారి దారి తీస్తూ ఉంది ఎందుకంటే మీరు చెప్పింది ఏది చేయలేదు డాక్టర్ రుణమాఫీ అన్నారు చేయలేదు రైతు రుణమాఫీ అన్నారు చేయలేదు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పథకం ద్వారా డాక్టర్ రుణమాఫీ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అక్క అక్క చెల్లెమ్మల ఖాతాల్లో డైరెక్ట్గా డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళ అకౌంట్లో వేశారు అదేవిధంగా చే యువత అనే కార్యక్రమాన్ని డెబ్బై ఐదు మరి వేలు ప్రతి మహిళకి అందిస్తానన్నాడు నాలుగు విడతలుగా అదేవిధంగా వాళ్ళకి చేయూతనిచ్చాడు నలభై ఐదు సంవత్సరాలండి అరవై సంవత్సరాల లోపు వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితాలు పెరుగు చేసుకోవటం కోసం ఆ యొక్క ఆసన చేయూత నిధులు ఉపయోగపడ్డాయి జీవితాలు బాగుపడతా ఉన్నాయి అదేవిధంగా ఈరోజు విద్య ఒక పెట్టుబడిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాలు ఏదైతే ఉన్నాయో వాటిని పేద ప్రజల సంక్షేమం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం అభివృద్ధి చూసిలో ఈరోజు చాలా సాటిస్ఫాక్షన్ లైఫ్ జీవిస్తా ఉన్నారు పేద ప్రజల సంతోషాన్ని తృప్తిని వ్యక్తం చేస్తా ఉన్నారు అందరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు మీ యొక్క అపవిత్ర కలయగ ఈరోజు జరుగుతున్నటువంటి యుద్ధం పేద ప్రజలకి పెట్టుబడిదారులకి కార్పొరేట్ వ్యవస్థకి రైతు కూలీలకి కూలీలకి వ్యవసాయ కూలీలకి వీళ్ళకి జరుగుతుంది ఈ పోరాటం పెట్టుబడిదారులు వచ్చారు ఇక్కడ ఎవరెవరు పోటీ చేశారు మీకు తెలుసు పక్క నియోజకవర్గంలో పేదల ప్రతినిధిగా మరి తిరుపతిరావు పోటీ చేశాడు ఇక్కడ నేను పోటీ చేశాను అదేవిధంగా విజయవాడలో మైనార్టీ నాయకుడు మరి ఆసిఫ్ గారు పోటీ చేశారు చూస్తాం ఈ వరుస మూడు నియోజకవర్గాలు చూడండి వాళ్ళకే మాకు తేడా తెలుస్తుంది వాళ్ళు పెట్టుబడిదారులు డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు మేము పేద ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసేవాళ్ళు వాళ్ళ అభ్యర్థుల్ని మా అభ్యర్థులు వేరే చేయండి మేము ప్రజల కోసం నిస్వార్థంగా ప్రజల్లో జీవించే వాళ్ళం వారు వ్యాపారస్తులు వ్యాపారంలో అడ్డగోలుగా దోచుకునే వాళ్ళు దోచుకునే వాళ్ళు కాపు కాసే వాళ్ళు తిరువూరులో పోటీ చేస్తున్నారు దోచుకునే వాళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అండగా నిలబడేటటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి గుంటూరు జిల్లా నుంచి ఇక్కడ పోటీ పెట్టారు మాకు వాళ్ళకి అభ్యర్థుల్లోనే తేడా ఉంది ప్రజల్లోనే తేడా ఉంది వాళ్ళ పెట్టుబడిదారులు మేము పరుగు వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు దళిత బీసీ మైనార్టీ వర్గాలకి ఈ మూడు నియోజకవర్గాల వర్షం చూడండి అదే కాదు వ్యవసాయ మరి కూలీలంతా కూడా ఈరోజు మా పక్షాన్ని నిలబడి ఉన్నారు మిడిల్ క్లాస్ లోయర్ మిడిల్ క్లాస్ అంతా కూడా మా వెంట ఉన్నారు ఒక ఏదైతే డబ్బున్నటువంటి వాళ్ళు పెట్టుబడిదారులే మీ వెంట ఉన్నారు మీ ఆటలు చల్లవు ఓట్లు వేసేది అంతా కూడా పేద ప్రజానీకం ఎవరైతే నవరత్నాల ద్వారా లబ్ధి పొందినటువంటి వారు ఈరోజు నాలుగు ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి విశ్వసనీయత మీద ఆయన అన్నమాట చెల్లించుకునే వ్యక్తిగా అదేదైతే మేనిఫెస్టోలో చెప్పిన తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఆ హామీలన్నీ అమలు చేసినటువంటి వ్యక్తిగా ఈ యొక్క విజయం రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారు మీ కళలన్నీ కూడా కాక మారు అందుకనే మీరంతా కూడా ఏ కళ్ళ అంటా ఉన్నారు డబ్బుతో సాధించవచ్చు అనుకుంటున్నారు డబ్బుతోటి ప్రేమను కొనలేరండి డబ్బుతోటి మతాన్ని కొనలేరు ఏదో మరి ముస్లిం మైనార్టీ జమాత్తు మొత్తం కూడా మేము కొంటామని కొంతమంది కోతలు వస్తా ఉన్నారు జమాత్ అనేది అది ఒక సమూహం ఒక కాంగ్రిగేషన్ ఆ కాంగ్రిగేషన్ లో మరి మత విశ్వాసాలు కలిగినటువంటి వ్యక్తులు అమ్ముడు పోరు వారు దేవునికి బదులు కానీ ఇక్కడ ప్రజానీకం ఎవరికి బదులు కాదు ఓటుకి నోటు కేసులో మరి ఇరుక్కున్నటువంటి వ్యక్తులు కాదు ఇక్కడ ఇక్కడ జరిగేది ఏంటంటే ఏదైతే మీరు కొనాల సమూహాలను కొనాలనుకుంటున్నారో మీ అన్ని కూడా వృధా మీ ప్రయాస వృధా మీరు తిరోగమనం బాటలో ఉన్నటువంటి వారు పురోగమన బాటలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు తప్పనిసరిగా విజయం సాధిస్తాం సాధించి విజయవాడ పార్లమెంటు కేసీఆర్ నాని గారిని అదే విధంగా నన్ను వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ మేము చూస్తారు సినిమా చూపిస్తాం చూడండి మీరు మేమే చూపిస్తాం మీకు ప్రజలు చూపిస్తారు పేద ప్రజలు ఎక్కువ చూపిస్తారని చెప్పి అందరికీ మరి రాష్ట్ర ప్రజల తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచండి నిజాలు చెప్పే వ్యక్తులను బలపరచండి అబద్ధం ఓటుకు వాగ్దానాలు చేసేటటువంటి నమ్మొద్దని చెప్పి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఫ్యాను గుర్తు మీద ఓటు వేయాల్సిన కోరుకుంటూ